హలో అండి, కంచిపట్టు శారీ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది. న్యూ మోడల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరైతే వీటిలో క్లాత్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో మనం అయితే చాలా మంచి క్వాలిటీ చూసి మరీ స్పెషల్గా చూసి తీసుకొస్తున్న ఐటమ్ అనమాట. సో వీటి రేంజ్ మీకు 4,500 నుంచి 5,000 మార్కెట్లో నడుస్తుంది కదా, ఆ రేంజ్ ఐటమ్, ఓకేనా? అవి మనం చాలా అంటే చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. సో కంప్లీట్ డిఫరెంట్ ప్యూర్ ఒక మంచి కంచి పట్టు ఐటమ్ అనమాట. అసలు చాలా సూపర్గా ఉంటున్నాయండి. నాకే చూస్తుంటే ఇంకా పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి కదా, అవి వదిలేసి ఇవి తీసుకోవాలి అన్నట్టుగా ఉందన్నమాట. మంచి కంచి పట్టు హ్యాండ్లూమ్ శారీస్. సో ఒక్కొక్కటి ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. దేనికి దానికి ఇంకా అసలు 20-30 థౌజండ్ పెట్టి తీసుకుంటాం కదా, ఆ రేంజ్లో కనిపిస్తున్నాయి ఒక్కొక్క శారీ అయితే. చూస్తున్నారు కదా, ప్రతి శారీ బాగుందండి. ప్రతి శారీ కూడా సూపర్గా ఉంది.